మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి. TR CREATIONS ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ ఇరవై ఆరో తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు కూడా అక్టోబర్ మాసం, ఇక అక్టోబర్ మాసాంతానికి చివరి వారానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది తెలుసుకుందాం. ఈ అక్టోబర్ మాసంలో ముఖ్యంగా మనం చూస్తే మేజర్ ట్రాన్సిటల్ చేంజ్ విషయానికి వస్తే ఈ యొక్క వారంలో గత వారం గురుడు అతిచారంతో కర్కాటకంలోకి రావడం జరిగింది. అలాగే శని ఇక్కడ శనివారం నుంచి పోయిన శనివారం పోయిన వారం శనివారం నుంచి కూడా బుధుడు వృశ్చికంలోకి అడుగుపెట్టారు. అలాగే ఈ మంగళవారం నుంచి కుజుడు కూడా వృశ్చిక రాశి ఆయన స్వక్షేత్రంలోకి అడుగు పెట్టబోతున్నారు. అలాగే ఈ కుజ బుధులకి మధ్య ఉన్న ఈ యొక్క శత్రుత్వం కావచ్చు, కుజ బుధుల యొక్క కంజంక్షన్ యుతికి సంబంధించి మేజర్ ఇంపాక్ట్ చూపిస్తూ ఉంది ఈ వారం. ఇక చంద్రుని యొక్క సంచారం కూడా మనం చూసినట్టయితే కనుక వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం ఈ రాశుల మీదుగా, ఈ నాలుగు రాశుల మీదుగా చంద్రుని యొక్క సంచారం కూడా ఉంది. సో ఈ యొక్క చంద్రుని యొక్క గమనం ఆధారంగా మిగతా గ్రహాల యొక్క స్థితి, కర్కాటకంలో గురుడు ఉచ్చ స్థితిలోను, సింహంలో కేతువు, కన్యలో శుక్రుడు, తులలో రవి నీచ రాశిలో ఉన్నారు, కుజబుధులు వృశ్చిక రాశిలో, రాహువు కుంభరాశిలో ఉన్నారు, శని మీన రాశిలో రెట్రాగ్రేషన్లో ఉన్నారు. సో ఈ యొక్క గ్రహస్థితుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి ముఖ్యంగా ఈ అక్టోబర్ మాసాంతానికి సంబంధించిన వారానికి నాలుగో వారానికి మేషరాశి వారికి సంబంధించుద్దాం. మేషరాశి వారికి ఇక్కడ ముఖ్యంగా అష్టమంలో ఉన్న బుధుడు, లాభంలో ఉన్న రాహు, రెండు గ్రహాల యొక్క అనుకూలత మేషరాశి వారికి మనకు కనిపిస్తూ ఉంది. ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం కూడా ఉంది ఈ వారం. అలాగే బుధ, గురు, శుక్ర, శని నాలుగు రోజులు ఈ రాశి వారికి చంద్రబలం అనుకూలంగా ఉంది. వారం ప్రారంభం మనం కనుక తీసుకున్నట్టయితే ఈ రాశి వాళ్ళకి కొంచెం అష్టమ స్థానంలోనే కుజుడు ఉండటం, అక్కడే బుధుడు కూడా ఉండటం చాలా వరకు కూడా అష్టమ స్థానానికి సంబంధించిన విషయాలు అంటే ఇన్లాస్, ముఖ్యంగా అత్తగారు మామగారు ఇన్లాస్కి సంబంధించి కావచ్చు, అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్కి సంబంధించిన విషయాల్లో అయినా, అలాగే ఇక్కడ ఇన్హెరిటెన్స్ వారసత్వ ఆస్తులకి సంబంధించి చేసే ప్రయత్నాల్లో కూడా ఈ యొక్క వారం ప్రారంభం ఈ యొక్క కుజబుధుల యొక్క శత్రు యుద్ధం ఏదైతే ఉందో అష్టమ స్థానానికి ఆరోగ్యపరంగా వీటన్నిటి విషయాల్లో కూడా కొంచెం వారం ప్రారంభం జాగ్రత్త, కొంచెం కేర్ తీసుకోవాల్సిన అవసరం మనకి కనిపిస్తూ ఉంది. అలాగే సోమ మంగళవారాల్లో మనం చూస్తే కనుక భాగ్యస్థానంలో చంద్రుని యొక్క సంచారం ఈ రాశి వాళ్ళకి సంబంధించి ముఖ్యంగా ఆ రాశ్యాధిపతి గురుడు కూడా ఉచ్చ స్థితిలో ఉన్నాడు. సో ఇక్కడ వాహనాల కొనుగోలు అమ్మకాలు, ఫిక్స్డ్ అసెట్స్ యొక్క కొనుగోలు అమ్మకాలు ఇలాంటి వాటి విషయాల్లో అష్టమంలో కుజబుధుల యొక్క యుతి అంతగా అనుకూలించట్లేదు కాదు అనుకూలించట్లేదు కాబట్టి ఇక్కడ మనకి ఏదన్నా పర్చే ఇక్కడ మనం ఏదన్నా అమ్మినా దాని నుంచి వచ్చేది అంతగా ఎఫెక్టివ్ రిజల్ట్స్గా మనకు కనిపించే ఆస్కారాలు తక్కువ ఉంటాయి. కాబట్టి గురుడి యొక్క ఉచ్చ స్థితి సంచారం అర్ధాష్టమంలో జరుగుతుంది కాబట్టి ప్రాపర్టీస్ ఏమైనా కొనుగోలు అమ్మకాలు కావచ్చు, వాహనాల కొనుగోలు అమ్మకాలు కావచ్చు, అండ్ వాహనాలకి సంబంధించి నడిపే విషయంలో కూడా కుజ బుధ చంద్రుల యొక్క యుతి ఇక్కడ నడుస్తుంది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండటం అనేది మంచిది. అలాగే బుధ గురువారాల్లో చూస్తే కనుక ఈ రాశికి దశమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. ఇక్కడ చూస్తే ఆల్రెడీ ఈ మేషరాశి వారికి ఏలినాటి శని స్టార్ట్ అయింది, ఏలినాటి శని మొదలైంది. ఏలినాటి శనిలో చాలా వరకు క్రమక్రమంగా నెమ్మది నెమ్మదిగా జాబ్ ప్రెషర్ అనేది, జాబ్ స్ట్రెస్ అనేది కొంచెం మీకు కనిపిస్తూ ఉంటుంది. సో కొంతమందికి ఇప్పుడే స్టార్ట్ అయ్యి ఉండొచ్చు, కొంతమంది ఇంకా స్టార్ట్ అవ్వచ్చు కానీ బట్ ఇక్కడ మెయిన్గా ఏంటంటే వృత్తిపరంగా ఎటువంటి స్ట్రెస్ వచ్చినా కూడా మేషరాశి వాళ్ళు కొంచెం కాన్సన్ట్రేటివ్గా ముందుకు వెళ్ళాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది మనకి. అలాగే శుక్ర శనివారాల్లో చూస్తే ఈ రాశికి లాభస్థానంలోనే రాహు యొక్క సంచారం, అక్కడ చంద్రుని యొక్క సంచారం కూడా. సో కొద్దో గొప్ప రాహు యొక్క సంచారం లాభస్థానంలో జరుగుతుంది కాబట్టి ఈ రాశి వాళ్ళకి సంబంధించి జరుగుతున్న పరిణామాలకు అనుగుణంగా వృత్తిలో ఎటువంటి సిచ్యువేషన్స్ ఎదురైనా, అలాగే వ్యాపారంలో ప్రాఫిట్స్కి సంబంధించి ఎటువంటి సిచ్యువేషన్స్ ఎదురైనా వాటిని ఓవర్కమ్ చేయడానికి తప్పకుండా మీరు కొన్ని మార్గాలని వెతుక్కోవడం, కొన్ని కొత్త పరిచయాల ద్వారా కానీ ఇలాంటి సిచ్యువేషన్స్ని అధిగమించడానికి తగ్గ ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే మేషరాశి వారికి చదువుకునే పిల్లలు, స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో ఈ రాశి వాళ్ళకి సంబంధించి ఇక్కడ పంచమ స్థానంలో కేతు యొక్క సంచారం ఉంది. మీ యొక్క రవి కూడా నీచలో ఉంటూ ఉన్నారు కాబట్టి సంతానపరమైన విషయాల రీత్యా మ్యారిటల్ లైఫ్లో వైఫ్ అండ్ హస్బెండ్కి మధ్య కొంచెం డిస్టర్బెన్స్ కావచ్చు, లేకపోతే వ్యాపారంలో ఇన్వెస్ట్మెంట్స్ రీత్యా వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో సమ్ డిస్టర్బెన్స్ కానీ కనిపిస్తుంది. సో ఇక్కడ మీ రవి కూడా నీచలో ఉండి పంచమంలో కేతు ఉన్నారు కాబట్టి చదువుకునే పిల్లలు ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాల మీద ఏలినాటి శని కూడా నడుస్తూ ఉంది కాబట్టి మీకు ఏదైనా సబ్జెక్ట్ అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి అడిగి తెలుసుకుని పిల్లలు చదువుకోవడం అనేది చాలా మంచిది. ఎడ్యుకేషన్ మీద మీరు ఎక్కువగా ఫోకస్ పెట్టాల్సిన అవసరం కూడా కనిపిస్తూ ఉంది. అలాగే వృత్తిలో మొన్నటి వరకు నేను చూపించిన క్రియేటివిటీ, మొన్నటి వరకు నేను చూపించిన టాలెంట్ ఏంటో ఇప్పుడు అంత టాలెంట్ చూపించలేకపోతున్నానో, లేకపోతే మన వర్క్, లేకపోతే మన ఇంటెలిజెన్స్, మన టాలెంట్, మన క్రియేటివిటీ ఏదైతే ఉందో వర్క్ అండ్ వర్క్లో అది ఎదుటి వాళ్ళు కూడా అంతగా ఏమీ పెద్ద పట్టించుకోవట్లేదు అనే విధంగా కొన్ని పరిస్థితులు ఉండే ఆస్కారాలు ఉంటారు. అవి కూడా కొంచెం నీచలో సప్తమ స్థానంలో ఉండటం వల్ల. సో కాబట్టి మీకు ఎదుటి వాళ్ళకి మధ్య ఉండే ఈ యొక్క డిస్టర్బెన్సెస్ని కావచ్చు, ఆ ర్యాపోని కానీ మీరు పోగొట్టుకోకుండా వ్యాపారంలో అయితే బిజినెస్ పార్ట్నర్స్ అయితే పార్ట్నర్స్, వ్యాపారం చేసుకునే వాళ్ళు అయితే కస్టమర్లతో ఆ ర్యాపో అనేది పోగొట్టుకోకుండా చూసుకోవడం అనేది మేషరాశి వారికి చాలా మెయిన్ పాయింట్గా మనం ఇక్కడ చెప్పడం జరుగుతుంది. సో కాబట్టి ఈ రాశికి సంబంధించి మనం చూస్తే కనుక అష్టమంలో కుజదోషం, రాశ్యాధిపతి కుజుడు అష్టమ స్థానంలో ఉన్నారు కాబట్టి కొంచెం ఆరోగ్య పరిస్థితులకు సంబంధించి కేర్ తీసుకోవటం. కుజుడు ఎవరో కాదు, మీ రాశ్యాధిపతి కాబట్టి ధరణీ గర్భ సంభూతం. కుజ నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవటం, కేజింపావు కందులు ఒక రెడ్ క్లాత్ మంగళవారం పూట దానం ఇవ్వటం, సుబ్రహ్మణ్య స్వామిని డైలీ దర్శించుకోవడం చాలా మంచిది. ప్రతి శనివారం ఏలినాటి శనికి మీరు ఇక్కడ తైలాభిషేకం చేసుకుంటూ శనికి ఒక పంతొమ్మిది ప్రదక్షిణాలు చేసుకుంటూ ఉంటాం. నిత్యం నీలాంజన సమాభాసం చదువుకోవటం ఇంకా మంచిది. ఈ రాశికి శుక్రుడి సంచారం కూడా అంత అనుకూలంగా లేదు. శుక్రుడి సంచారం కూడా అంత అనుకూలంగా లేకపోవటం వల్ల ఇక్కడ సప్తమంలో ఒక పక్క రవి నీచులో ఉన్నారు, సప్తమాధిపతి కూడా అంటే ఆ రాశ్యాధిపతి శుక్రుడు కూడా నీచులో ఉన్నారు జనరల్గా. కాబట్టి ఇక్కడ వైవాహిక జీవితం రీత్యా అయినా మ్యారిటల్ మ్యాచెస్ చూసుకునే విషయంలో కూడా కొంత ఇక్కడ అనుకూలమైన ఫలితం కొంత మనకి పాజిటివ్ రిజల్ట్స్ తక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే మేషరాశి వాళ్ళకి ఇంకా మంచిది. కాబట్టి శుక్రుడికి కూడా శుక్ర శుక్రవారం పూట చక్కగా లక్ష్మీదేవికి అష్టోత్తరంతో వైట్ ఫ్లవర్స్తో పూజ చేసుకుంటూ ఉంటే ప్రతి శుక్రవారం ఇంకా మంచి జరుగుతుంది మేషరాశి వాళ్ళకి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.